అందరికీ నమస్కారం. Welcome back our channel. ముందుగా అందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 1947 August 15th Balagangadhar Tilak, Subhash Chandrabose, Bhagat Singh లాంటి ఎందరో గొప్ప వీరుల త్యాగం వల్ల మనకి బ్రిటిష్ వాళ్ళ నుండి విముక్తి లభించింది, స్వేచ్ఛ లభించింది. సో మన దేశాన్ని మనమే పాలించుకునే స్వాతంత్రం వచ్చింది. కాబట్టి ఆగస్ట్ 15th మనము స్వతంత్ర దినోత్సవంగా, ఇండిపెండెన్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. మరి ఇండిపెండెన్స్ డే వచ్చినంత మాత్రాన దేశం బలపడిపోయినట్ట కాదు. మన దేశంలో ప్రతి పౌరుడికి న్యాయం ఎలా జరగాలి, ఎన్ని హక్కులు ఉండాలి, ప్రభుత్వానికి ఎంత అధికారం ఉండాలి, వాటికి గల పరిమితులు ఏంటి, ఈ దేశ అభివృద్ధికి, ఐక్యతకి ఎలాంటి మౌలిక సూత్రాలు ఉండాలి, లక్ష్యాలు ఉండాలి, ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానమే మన రాజ్యాంగం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన మన రాజ్యాంగాన్ని రచించడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం పట్టింది. అంటే దాదాపు 3 సంవత్సరాలు. దాదాపు 3 సంవత్సరాలు. 1947లో మనకి ఇండిపెండెన్స్ వస్తే 1950 జనవరి 26న మనకి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఈ రోజు నుంచే మనం తయారు చేసుకున్న రాజ్యాంగంతో మనమే స్వయంగా అధికారికంగా పాలించుకోవడం మొదలైంది. ఇలా రాజ్యాంగబద్ధమైన ప్రజాస్వామ్యాన్ని పొందిన రోజే మనం గణతంత్ర దినోత్సవంగా, రిపబ్లిక్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ప్రపంచంలోనే మన దేశ రాజ్యాంగం అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా రూపొందించబడింది. మరి రాజ్యాంగం యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? దేశ ప్రజల మధ్య, సంస్థల మధ్య కోఆర్డినేషన్ లేకపోతే ఏమవుతుంది? చెల్లా చెదరైపోతుంది, అంటే దేశం ముక్కలైపోతుంది. కాబట్టి మన రాజ్యాంగం దేశం యొక్క సమన్వయాన్ని, ఐక్యతను కాపాడడానికి దీనికంటూ కొన్ని లక్ష్యాలు, కొన్ని మౌలిక సూత్రాలు, హక్కులు, ఈ హక్కులు నెరవేర్చడానికి కొన్ని చట్టాలు పొందుపరిచింది. ఇక్కడ నేను ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, మన పిల్లలకి రాజ్యాంగం పుస్తకం మొత్తం చదివించకపోయినా పర్వాలేదు, కనీసం రాజ్యాంగం యొక్క ముందు పరిచయ భాగం ఉంటుంది కదా, రాజ్యాంగ పీఠిక, ప్రియాంబుల్ని చదివిస్తే కనీసం రాజ్యాంగం యొక్క విలువ, దానిపైన గౌరవం, బాధ్యతలు పెరుగుతాయి. కాబట్టి మన ఇంట్లో ఉండే పిల్లలకి మిగతా పుస్తకాల కంటే ముందు రాజ్యాంగాన్ని చదివించడం మనం మొదలు పెడతాం ఇప్పటి నుంచి. మన రాజ్యాంగం దేశం కోసం కొన్ని మౌలిక సూత్రాలను ఏర్పాటు చేసింది. అవి ఏంటంటే, ఫస్ట్ సర్వసత్తాక, సావరన్, అంటే బయట దేశాల, అంటే ఇతర దేశాల జోక్యం, అధికారం లేకుండా మన దేశానికి సంబంధించిన నిర్ణయాలు మనమే తీసుకోవటం. సామ్యవాద, సోషలిస్ట్, అంటే ధనిక పేద తేడా లేకుండా అందరికీ, ప్రతి పౌరుడికి కూడా సమాన అవకాశాలు, సామాజిక, ఆర్థిక, రాజకీయ అన్ని సమయాల్లో సమాన అవకాశాలు రావటం. నెక్స్ట్ లౌకికత్వం, సెక్యులర్, అంటే మన మతాన్ని ఎంత గౌరవిస్తామో, ఎంత అభిమానిస్తామో, మన ఆ మతంలో ఉండే నమ్మకాలను ఎంత విశ్వసిస్తామో, అలాగే వేరే మతాలని ఇష్టపడే వాళ్ళని కూడా మనం అదే విధంగా సమాన గౌరవం ఇవ్వాలి. నెక్స్ట్ డెమోక్రటిక్ అండ్ రిపబ్లిక్, దేశ అధ్యక్షులు కానీ ప్రజాపాలకులు కానీ వారసత్వంగా కాకుండా ప్రజల చేత ప్రజల కోసం ఓటు హక్కును వినియోగించుకొని నాయకుల్ని ఎన్నుకునే గొప్ప అవకాశం. దేశం కోసమే కాకుండా ప్రజలు ఎలా ఉండాలి అని కొన్ని ఫండమెంటల్స్ వాల్యూస్ ఇచ్చింది. అందులో ఫస్ట్ వన్ లిబర్టీ, అంటే భావ ప్రకటన స్వేచ్ఛ, మత స్వేచ్ఛ, మన నమ్మకాలని మన విశ్వాసాలని పాటించే స్వేచ్ఛ. నెక్స్ట్ ఈక్వాలిటీ, సమానత్వం. చట్టం ముందు అందరూ సమానమే. కులం, మతం, జాతి, హోదా, ధనిక పేద తేడా లేకుండా అందరికీ సమాన అవకాశాలు. నెక్స్ట్ ఫ్రాటర్నిటీ, సౌభ్రతత్వం. దేశంలో ప్రతి పౌరుడు కూడా సోదరభావంతో, ప్రేమ, గౌరవం, ఐక్యతతో కలిసి ఉండి మనమందరం ఒకటే అనే భావనని కలిగి ఉండటం. లాస్ట్ వన్ జస్టిస్, న్యాయం. ధనిక పేద తేడా లేకుండా అందరికీ సమాన న్యాయం, అంటే చట్టపరంగా అందరికీ సమాన న్యాయం కలిగించటం. ఇప్పుడు చెప్పిన ఈ ఫండమెంటల్ వాల్యూస్ అన్ని ప్రజల్లో బలం చేకూరాలంటే వీటికి హక్కుల రూపంలో, ఈ హక్కులు అమలు కానప్పుడు, న్యాయం జరిగినప్పుడు చట్టం రూపంలో మనకి రాజ్యాంగ రక్షణ కల్పిస్తుంది అనమాట. హక్కుల్లో కొన్ని ఎగ్జాంపుల్ తీసుకుంటే మన అభిప్రాయాన్ని స్వేచ్ఛగా చెప్పే హక్కు, గౌరవంగా జీవించే హక్కు, మన మతాన్ని కొనసాగించే హక్కు, స్త్రీలకు పురుషులతో సమానంగా ఉండే హక్కు, బాలబాలికలకు విద్యా హక్కు, కార్మికులకు వారి పనికి తగ్గ వేతనం, 8 గంటల పని మాత్రం, అలాగే ఉద్యోగ భద్రత. హక్కులకి ఎప్పుడన్నా మనకి అన్యాయం జరిగినప్పుడు మనకి రాజ్యాంగం కొన్ని చట్టాలను ఇచ్చిందనమాట. అంబేద్కర్ గారు ప్రతి పౌరుడికి స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం, హక్కులని కల్పించే ఆలోచనలు రాజ్యాంగంలో బలంగా స్థాపించారు. ప్రత్యేకంగా అణగారిన వర్గాలకి హక్కుల్ని అందించడంలో అంబేద్కర్ గారి పాత్ర అపూర్వం. భారతదేశం నిజమైన ప్రజాస్వామ్యంగా నిలవడంలో ఈనాటికి కూడా ఈయన ఆలోచనలే మార్గదర్శకంగా ఉన్నాయంటే అతిశయోక్తి లేదు. కాబట్టి ఈయనని the father of the Indian constitution పిలుస్తాం. మరి రాజ్యాంగం ఓన్లీ మనకి హక్కుల్ని, చట్టాల్ని మాత్రమే ఇచ్చిందా? కాదు, దానికి మించి బాధ్యతలు కూడా ఇచ్చింది. యాజ్ ఏ ఇండియన్ సిటిజన్గా మనకున్న బాధ్యతలు ఏంటి? రాజ్యాన్ని గౌరవిస్తూ, చట్టాల్ని పాటిస్తూ, అన్యాయాన్ని, వివక్షని ప్రశ్నిస్తూ, మత విద్వేషాలకి దూరంగా దేశ ఐక్యతని కాపాడడానికి పాటుపడాలి. అంబేద్కర్ గారు ఎన్నో సందేశాలను ఇచ్చారు ఇప్పటివరకు. అందులో నాకు నచ్చిన ఒక ఇంపార్టెంట్ ఏదంటే, భారత భవిష్యత్తు రాజ్యాంగంలో కాదు, దాన్ని అమలు చేసే బాధ్యత గల, ఆలోచన గల యువత చేతుల్లోనే ఉంది అని. అంటే ఆ యువతకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో చూడండి ఇక్కడ. కాబట్టి మన దేశంలో ప్రతి పౌరుడు కూడా, ముఖ్యంగా యువత, కొన్ని లక్ష్యాలని, కర్తవ్యాలని ఏర్పరచుకుని వాటికి తగ్గట్టు వాటి ఇంటెలిజెన్స్ని, స్కిల్స్ని వాడుకుని ఈ దేశ అభివృద్ధికి పాటుపడాలని, అలాగే వాళ్ళకంటూ చరిత్రలో ఒక పేజీని క్రియేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.